నా పేరు పర్రె కోటయ్య. నేను జై భీమ్రావ్ భారత పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. విషయం ఏమిటంటే, మన బాపట్ల జిల్లా అయిన తర్వాత సుమారుగా 55 ఎకరాలు మెడికల్ కాలేజీ నిమిత్తం కేటాయించింది గత ప్రభుత్వం. అయితే ఆ 55 ఎకరాలకి 533 పైచిలుకు కోట్లు ఇది ప్రాజెక్టు. అయితే మెడికల్ కాలేజీకి సంబంధించి కానీ హాస్పిటల్ సంబంధించి కానీ 500 పడకలు, అలాగే ఈ యొక్క కన్స్ట్రక్షన్ నిమిత్తం, ఈ పనుల నిమిత్తం 70 కోట్లు మంజూరైనవి. వాటిలో 40 కోట్లే ఆ ప్రభుత్వం ఇచ్చింది. మరి మిగతా 30 కోట్లు ఏమైందని చెప్పి నేను జై భీమ్రావ్ భారత పార్టీ తరఫున సూటిగా ప్రశ్నిస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు, ప్రస్తుతం ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు మరి యొక్క మెడికల్ కాలేజీ యొక్క మరి తరలి వెళ్ళిపోతుంటే ఏం చేస్తున్నారో మరి మాకైతే అర్థం కావట్లేదు. మేము ఒకటే కోరుతున్నాం ఇక్కడ ఉన్న శాసనసభ్యులకి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఈ యొక్క మెడికల్ కాలేజీని అంకితం చేయాలని చెప్పి, బాపట్ల ప్రజలకు అంకితం చేయాలని చెప్పి జై భీమ్రావ్ భారత పార్టీ తరఫున నేను తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఆ గత ప్రభుత్వంలో ఏదైనా అన్యాయాలు, అక్రమాలు జరిగి ఉంటే ఆ కాలేజీ విషయంలో దాన్ని సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేసి ఒక ఎంక్వైరీ చేయాలి. అలాగే ఆ కాలేజీని మరి ఆ హాస్పిటల్ని ప్రజలకు అంకితం చేసే విధంగా కృషి చేయాలని చెప్పి నేను స్థానిక ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను. అదేవిధంగా మరి ఈరోజు మా వినాయక మాట్లాడతారు.